ఏండి tea పెట్టమన్నారు? బయట 4 గంటలకే మబ్బు పట్టేసిందండి సడన్గా. వర్షమా?
3 రోజులు వర్షం అట.
depression ఉందా?
ఉమ్.
ఎక్కడా?
మన 3 జిల్లాలకు చెప్పాడు వర్షం. ఆ తర్వాత కర్నూలు, కడప, తిరుపతి,
సడన్గా మబ్బేసేసి
రాయలసీమ చెప్పాడు. పడితే పడినా ఏమవుతుంది?
పేపర్లో ఇచ్చాడేంటి?
ఏమో చూడలేదు నేను ఇవాళ.
బంగారం వెండి రేట్లు తగ్గాయంటండి.
ఉమ్.
బంగారం మీదేమో
8,000 వెండి 8,000 తగ్గింది. బంగారం ఏమో 3,000 4,000 తగ్గింది.
2400 తగ్గింది.
ఉమ్.
24 క్యారెట్ 10 గ్రాముల మీద 2400 తగ్గింది.
ఉమ్. ఉమ్.
ఇలాంటప్పుడు కొనుక్కుంటే 2400 తగ్గితే ఎంత పడినట్టు?
ఏముండదు, 93,000 తగ్గింది. ఏడు తగ్గి 3,000 తగ్గితే 90,000 ఉంది.
అవునా?
ఏముంది?
90,000 చిల్లర.
ఉమ్.
ఏంటో ఇంకేం కొనగలం? బంగారం వెండి ఉన్న దాంతో సరిపెట్టుకోవడమే. 1,00,000 రూపాయలు అంటే బంగారం తులానికి ఏమీ రాదు, ఒక గాజు కూడా రాదు. మనలాంటి వాళ్ళం అంతే మరి ఇక.